Hello friends, welcome to B S K Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి మొదటి నోటిఫికేషన్ కింద ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల వారు అప్లై చేసుకునే విధంగా గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీలో ఎవరైతే ఏపీ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం మేము ఈ రెండు కోర్సులను అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ పైన ఉన్నటువంటి కోర్స్ వచ్చేసి మీకు ఒక్కటే కోర్సులో అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ మీరు తెలుగు మీడియంలో పొందవచ్చు. దీనితో పాటు మీకు G K Telugu medium and English medium and English గ్రామర్కి సంబంధించి నైన్టీన్ నైంటీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి బిట్స్ అన్నీ కూడా కలిపి thirty thousand plus bits English medium and Telugu మీడియంలో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. దీనితో పాటు రెండు వేల ఇరవై రెండుకి సంబంధించిన కోర్ట్ ఎగ్జామ్స్ యొక్క థర్టీ ప్రీవియస్ పేపర్స్ని మేము ఇదే కోర్సులో ప్రొవైడ్ చేస్తున్నామండి. వన్ ఇయర్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఫుల్ కోర్స్ మీరు ఈ యొక్క కాంబో మెగా కోర్సులో పొందవచ్చు. వీడియో క్లాసెస్, అలాగే ప్రీవియస్ బిట్స్, ప్రీవియస్ బిట్స్తో పాటు previous papers, thirty P previous papers అయితే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. దీనితో పాటు ఇక్కడ సెకండ్ కోర్స్ వచ్చేసి ఎవరైతే high court and district court ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో ఓన్లీ పీడిఎఫ్ కోర్సే కావాలనుకునేటువంటి వారు ఈ thirty previous papers, G K English medium and Telugu medium ten thousand ten thousand plus bits ఉన్నటువంటి materials, English medium ten thousand five hundred plus bits ఉన్నటువంటి materials, current affairs Telugu medium and English medium, అలాగే static G K Telugu medium and English మీడియంలో ప్రొవైడ్ చేస్తున్నాము. అన్ని టాపిక్స్ కూడా కవర్ అవుతాయి. కోర్టు జాబ్స్కి ఇది చాలా మంచి కోర్స్ అండి. సో ఇది one ninety nine rupees course. ఈ రెండు కోర్సులను కూడా మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిఎస్కే జాబ్స్ అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని హోమ్ పేజ్లోనికి వచ్చి మీరు ఏపీపీఎస్సి అనేటువంటి బాక్స్ని కనుక ఓపెన్ చేస్తే మీకు ఈ కోర్సెస్ అయితే కనిపిస్తాయి. సో ప్రతి ఒక్కరూ తీసుకోండి.
ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి అఫీషియల్గా గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్లయితే మీరు ట్వంటీయత్ ఫిబ్రవరి నుంచి ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. సెవెంటీన్త్ మార్చ్ వరకు మీకు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి టైం అయితే ఇచ్చారు. మీకు detailed online application process video కావాలని కోరుకునేవారు వీడియోని లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పేసి కామెంట్ చేయండి. మీకు detailed online application process video అయితే చేయడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి అప్లికేషన్స్ పెట్టుకున్నటువంటి క్యాండిడేట్స్ హాల్ టికెట్స్ వచ్చేసి సెవెంత్ ఏప్రిల్ నుంచి సిక్స్టీన్త్ ఏప్రిల్ వరకు మీరు హాల్ టికెట్స్ అయితే అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మీకు ఇక్కడ single computer based written examination అయితే కండక్ట్ చేస్తారు. సిక్స్టీన్త్ ఏప్రిల్న మీకు సింగిల్ రిటెన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఎగ్జామినేషన్ రాస్తారో వారికి సంబంధించినటువంటి ప్రిలిమినరీ కీ లేదా రెస్పాన్స్ షీట్స్ అనేవి ట్వంటీ టూ ఏప్రిల్న రిలీజ్ చేయడం జరుగుతుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. సో ఈ విధంగా మనకి కంప్లీట్ షెడ్యూల్ అయితే హైకోర్టు నుంచి రిలీజ్ చేయడం జరిగింది. అయితే మనకి నోటిఫికేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి సివిల్ జడ్జ్ జూనియర్ డివిజన్ అనేటువంటి ఈ పోస్టులని భర్తీ చేయడానికి రిలీజ్ చేశారు. టోటల్ ఫిఫ్టీ వేకెన్సీస్తో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో ఫార్టీ వేకెన్సీస్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద, మిగిలినటువంటి పది వేకెన్సీస్ని బై ట్రాన్స్ఫర్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఉన్నటువంటి ఫార్టీ వేకెన్సీస్కి సంబంధించి మీకు single computer based written examination and interview conduct చేస్తారు. ట్రాన్స్ఫర్ కింద భర్తీ చేసేటువంటి ఈ పోస్టులకి సంబంధించి ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో వారిని ట్రాన్స్ఫర్ ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. సో ఈ పోస్టులకి సంబంధించి మీకు ఇక్కడ బేసిక్ పేనే, ఓకే, ఇంక్లూడింగ్ అన్ని అలవెన్సెస్ కూడా కలుపుకొని నైంటీ థౌజండ్ రూపీస్ వరకు మీకు శాలరీస్ అయితే రావడం జరుగుతుందండి ఈ సివిల్ జడ్జ్ అనేటువంటి పోస్టులకి సంబంధించి. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం పోస్టుల వారీగా ఉన్నటువంటి వేకెన్సీస్ యొక్క పొజిషన్ చూసుకున్నట్లయితే మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేసేటువంటి ఈ ఫార్టీ వేకెన్సీస్కి సంబంధించి నంబర్ ఆఫ్ పోస్ట్స్ ఏ కేటగిరీ వారికి ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఇందులో ఫోర్టీన్ వేకెన్సీస్ వచ్చేసి ఓసీ క్యాండిడేట్స్కి ఉన్నాయి. అందులో ఫోర్ వేకెన్సీస్ ఉమెన్ క్యాండిడేట్స్కి, టూ వేకెన్సీ పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఇచ్చారు. మరొక తొమ్మిది వేకెన్సీస్ వచ్చేసి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి కేటాయించడం జరిగింది. మిగిలినటువంటి పోస్టుల్లో three vacancy B C A, three vacancy B C B, two vacancy B C C, అలాగే టూ వేకెన్సీ బీసీడీకి సంబంధించి కేటాయించారు. బీసీఈకి టూ వేకెన్సీ, ఎస్సీస్కి ఫోర్, ఎస్టీస్కి వన్ వేకెన్సీ అయితే కేటాయించడం జరిగింది. మిగిలినటువంటి పది వేకెన్సీస్ వచ్చేసి రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో ఈ విధంగా టోటల్ ఫిఫ్టీ వేకెన్సీస్ని ఫార్టీ వేకెన్సీస్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, మిగిలినటువంటి పది వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ద్వారా భర్తీ చేస్తున్నారు. సో ఇది మనకి ఫస్ట్ నోటిఫికేషన్ కింద రిలీజ్ చేయడం జరిగిందండి. మిగిలినటువంటి పంతొమ్మిది రకాల పోస్టులు అయితే ఏవైతే ఉన్నాయో, జూనియర్ అసిస్టెంట్ కానీ ఆఫీస్ సబార్డినేట్ కానీ మిగిలినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకి సంబంధించి కూడా మనకి ఈ మంత్ ఎండ్ లోపు లేదా మార్చ్లో మనకి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా నాకున్నటువంటి సమాచారం మేరకు ఈ మంత్లో మనకి కోర్టు మాస్టర్స్కి సంబంధించిన నోటిఫికేషన్తో పాటు ఆఫీస్ సబార్డినేట్స్కి సంబంధించినటువంటి రెండు నోటిఫికేషన్స్ని రిలీజ్ చేయడానికి హైకోర్టు సిద్ధమవుతున్నట్లుగా హైకోర్టులో పనిచేస్తున్నటువంటి ఒక సీనియర్ ఎంప్లాయీని అడిగి తెలుసుకోవడం ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. సో కోర్ట్ మాస్టర్స్కి సంబంధించి అండ్ ఆఫీస్ సబార్డినేట్స్కి సంబంధించి ఈ నెలలో ప్రస్తుతానికి ఈ రెండు నోటిఫికేషన్స్ని రిలీజ్ చేయడానికి హైకోర్టు సిద్ధమవుతున్నట్లుగా మనకైతే తెలుస్తుంది. సో మేము మీకు four ninety nine rupees full course అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. మీరు ఇప్పుడు కనుక తీసుకున్నట్లయితే తక్కువ అమౌంట్కి వన్ ఇయర్ వ్యాలిడిటీతో ఆ కోర్స్ అయితే పొందవచ్చు. మీరు కొంచెం లేట్ చేశారు అంటే ఒక త్రీ ఫోర్ డేస్లో ఈ కోర్స్ మేము ఎయిట్ నైంటీ నైన్ రూపీస్ అయితే చేయబోతున్నామండి. సో మీరు ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి తీసుకుంటే వన్ ఇయర్ వ్యాలిడిటీతో మీరు ఫుల్ కోర్సు ఇంక్లూడింగ్ క్లాసెస్ ఉంటాయి, ప్రీవియస్ పేపర్స్, పీడిఎఫ్ మెటీరియల్స్ అన్నీ కూడా మీకు అందులో అవైలబుల్గా ఉంటాయి. ఫ్యూచర్లో మేము మీకు ట్వంటీ ఫైవ్ మాక్ టెస్ట్ కూడా ఫోర్ నైంటీ నైన్ రూపీస్ కోర్స్లోనే యాడ్ చేస్తాము.
కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆ కోర్స్ తీసుకోండి. లేదు మాకు ఓన్లీ పీడిఎఫ్ మెటీరియల్స్ కోర్సే కావాలి అంటే one ninety nine rupees course కూడా ఉంది. అది తీసుకుంటే మీకు అందులో previous papers, thirty thousand plus bits ఉన్నటువంటి పీడిఎఫ్ మెటీరియల్స్ అండ్ మిగిలినటువంటి పీడిఎఫ్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. సో డిస్క్రిప్షన్లో BSK జాబ్స్ అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ యాప్ హోమ్ పేజ్లోనికి వచ్చినట్లయితే ఏపీపీఎస్సి అని చెప్పేసి ఒక బాక్స్ అయితే కనిపిస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసినట్లయితే మీకు హైకోర్టుకి సంబంధించిన కోర్సెస్ కనిపిస్తాయి. సో ఆ రెండు కోర్సెస్ అయితే తీసుకోండి. ఈ పోస్టులకి సంబంధించి మీరు అప్లై చేయాలి అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఉన్నటువంటి ఫార్టీ వేకెన్సీస్కి సంబంధించి మీకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్స్ వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ లా చేసినటువంటి క్యాండిడేట్స్ ఈ పోస్టులకి అప్లై చేసుకోవాలి. సో ఎవరైతే రిక్రూట్మెంట్ బై ట్రాన్స్ఫర్ ద్వారా అప్లై చేసుకోవాలి అనుకుంటే సో వారికి ఇక్కడ లా డిగ్రీతో పాటు మిగిలినటువంటి పర్టికులర్ క్వాలిఫికేషన్స్ కూడా ఉండాలని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. సో ఇది మీకు అవసరం లేదనమాట. ఎవరైతే అన్ఎంప్లాయీస్ ఉన్నారో వారికి ఫార్టీ వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి వారు రిక్రూ దానికి సంబంధించినటువంటి డిగ్రీ ఇన్ లా చేసినట్లయితే అప్లై చేసుకోవచ్చు. పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలండి. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో అది కూడా కలుపుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. సో టోటల్గా మీకు ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందండి. ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి, బీసీ క్యాండిడేట్స్కి, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. వారికి మ్యాక్సిమం ఫార్టీ ఇయర్స్ ఉన్నా కూడా వారు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందనేది చూసుకుంటే మీకు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. హండ్రెడ్ మార్క్స్కి సంబంధించి ఉంటుంది. ఆబ్జెక్టివ్ టైప్లో మనకి క్వశ్చన్స్ అడుగుతారు. హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ వస్తాయి. టూ అవర్స్లో మీరు ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించి మీకు రిటెన్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. రిటెన్ ఎగ్జామినేషన్లో పేపర్ వన్లో సివిల్ లాస్ నుంచి, పేపర్ టూలో క్రిమినల్ లాస్ నుంచి, పేపర్ త్రీలో English translation test for twenty five మార్క్స్కి సంబంధించి కండక్ట్ చేస్తారు. ఎస్ఏ రైటింగ్ మనకి సెవెంటీ ఫైవ్ మార్క్స్కి సంబంధించి ఉంటుందన్నమాట. లీగల్ సబ్జెక్ట్ మీద అడుగుతారు. సో దీనికి సంబంధించి తెలుగు అండ్ ఇంగ్లీష్లో మీరు దీనికి సంబంధించినటువంటి ట్రాన్స్లేషన్ టెస్ట్ అయితే రాసుకోవచ్చు. సో ఎవరైతే ఈ యొక్క రిటెన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫై అవుతారో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్కి వైవా వాస్ ఉంటుంది, ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. ఇది ఇంటర్వ్యూ అనమాట. సో మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వైవా వాస్కి సంబంధించి వన్ is to three రేషియోలో మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా అయితే మనకి మెన్షన్ చేయడం జరిగింది. సిలబస్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. సివిల్ లాస్, క్రిమినల్ లాస్కి సంబంధించి మనకి ఇక్కడ సిలబస్ ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు అప్లికేషన్ ఫీ వచ్చేసి ఓసీ, ఈడబ్ల్యూఎస్, బీసీ క్యాండిడేట్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఫీ అయితే ఉంది. ఎస్సీ, ఎస్టీ అలాగే పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫీ అయితే ఉంది. సో మీరు ఆన్లైన్లో ఫీ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీకు ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నంలో మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇచ్చారు. అక్కడ మీరు ఎగ్జామినేషన్స్ అయితే రాయాలి. సో మనకి ట్వంటీయత్ ఫిబ్రవరి నుంచి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది. నేను మీకు డీటెయిల్డ్ అప్లికేషన్ ప్రాసెస్ వీడియో చేస్తాను. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. సో మనకి మిగిలినటువంటి నైన్టీన్ నోటిఫికేషన్స్ కూడా మనకి రిలీజ్ అవ్వడానికి ఇది ఒక సిగ్నల్ అండి. సో మీరు ఎప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే మీరు ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మనకు ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ డేస్ మాత్రమే టైం ఇస్తారు కాబట్టి మీరు అప్పుడు చదువుకోలేరు. కాబట్టి మేము ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఆ four ninety nine rupees course తీసుకోండి and one ninety nine rupees course తీసుకొని ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో గతంలో రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ ద్వారా మన ఛానల్ నుంచి థర్టీ ప్లస్ క్యాండిడేట్స్కి ఈ కోర్ట్ జాబ్స్ అయితే రావడం జరిగిందండి. వారికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. నేను మీకు ఫర్దర్గా అవి నేను మీకు చూపిస్తాను కూడాను. సో చాలామందికి జాబ్స్ వచ్చాయి మన ఛానల్ ద్వారా. సో ఈసారి హండ్రెడ్ క్యాండిడేట్స్కి జాబ్స్ వచ్చే విధంగా లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా four ninety nine rupees course తీసుకోండి. డిస్క్రిప్షన్లో మీకు యాప్ లింక్ అయితే ఉంటుంది, చూడండి. Thank you so much guys.